Shivaji the morning of Maratha life రెండవ భాగం. కొన్ని సంవత్సరాలుగా శివాజీ విజృంభించి దక్షిణ దేశంలో అనేక ప్రాంతాలను, దుర్గాలను ఆక్రమించుకుంటూ ఉన్నా ఒక వెయ్యి ఆరు వందల అరవై రెండవ సంవత్సరం వరకు ఢిల్లీ పాదుషా aurangajeb అతన్ని ప్రతిఘటించేందుకు గట్టి ప్రయత్నం ఏమీ చేయలేదు. కానీ క్రమంగా శివాజీ విజయాలను చూసి aurangajeb మేల్కొని అతన్ని నాశనం చేయాలనే నిర్ణయానికి వచ్చాడు. శివాజీ ఆక్రమించిన దుర్గాలన్నీ తిరిగి ఆక్రమించుకొని అతడి సైన్యాన్ని తుదముట్టించవలసిందిగా ఆజ్ఞలు ఇచ్చి పాదుషా ఒక వెయ్యి ఆరు వందల అరవై రెండవ సంవత్సరం మధ్యకాలంలో షైస్తా ఖాన్ అనే సేనానిని ఢిల్లీ నుండి దక్షిణ దేశానికి పంపాడు. షైస్తా ఖాన్ పెద్ద మొఘలు సేనతో వచ్చి శివాజీ అధీనంలో ఉన్న చాకన్ దుర్గాన్ని, పూనా నగరాన్ని ఆక్రమించుకున్నాడు. శివాజీ పూనాకు సమీపంలో ఉన్న సింహగడ దుర్గంలో సైన్యాన్ని సమకూర్చుకుంటున్నాడు. అతడు హఠాత్తుగా పూనా నగరం మీదికి ఏ క్షణానైనా దాడి చేయవచ్చునన్న భయంతో షైస్తా ఖాన్ తన సేనా నాయకులకు అనుమతి పత్రం లేకుండా మహారాష్ట్రుడు ఎవడు పూనా నగరం ప్రవేశించకుండా చూడవలసిందని ఆజ్ఞాపించాడు. అంతేకాక శివాజీ ఏ రాత్రివేలో వచ్చి నగరం మీద పడకుండా రేయింబవళ్ళు నగర రక్షణకు అవసరమైన కాపలా ఏర్పాటు చేశాడు. ఇప్పుడు షైస్తా ఖాన్కు సింహగడ దుర్గాన్ని ఆక్రమించుకోవటం పెద్ద కష్టమేమి కాదు. మార్వారు రాజైన యశ్వంత సింహుడు aurangajeb ఆజ్ఞ కాగానే పెద్ద రాజపుత్ర సైన్యంతో వచ్చి పూనా నగరంలో షైస్తా ఖాన్ను కలిశాడు. షైస్తా ఖాన్ విడిది పూనా నగరంలోని దాదాజీ కొండదేవ్ గృహంలో. ఆ గృహంలోనే శివాజీ తన బాల్య దశనంతా గడిపాడు. షైస్తా ఖాన్ ఒకనాటి సాయంకాలం తన సేనానాయకులతో సభ తీర్చి ఉండగా ద్వారపాలకుడు ఒకడు వచ్చి సింహగడ దుర్గాన్ని నుండి శివాజీ దూత అయిన మహదేవ న్యాయశాస్త్రి వచ్చినట్టు అతడికి చెప్పాడు. వెంటనే దూతను సభా భవనంలోకి తీసుకురావాల్సిందిగా షైస్తా ఖాన్ ఆజ్ఞాపించాడు. మహదేవ న్యాయశాస్త్రి ఇంకా పాతిక సంవత్సరాలైనా నిండని యువకుడు, కొంచెం పొట్టి, బలిష్ఠుడు, పెద్ద శిరోవేష్టం ధరించి ముఖాన చందన తిలకం తీర్చిదిద్దాడు. అతడి శరీరంలో ఎక్కువ భాగాన్ని పైన కప్పుకున్న కాశ్మీర్ శాలువా కనపడకుండా చేస్తున్నది. షైస్తా ఖాన్ అతన్ని ఆదరపూర్వకంగా ఆహ్వానించి తన పక్కన ఉన్న ఆసనం ఒకటి చూపించాడు. శాస్త్రి ఆసనం మీద కూర్చోగానే షైస్తా ఖాన్, శాస్త్రిజీ, సింహగడ వార్తలేమిటి అని అడిగాడు. ఖాన్జీ, శివాజీ ప్రభువు క్షేమమే, కానీ ఆయన చాలా మనోవ్యాకులం చెంది ఉన్నాడు. చాకన్, పూనా దుర్గాలు పోయిన తర్వాత ఆయన అధీనంలో ఎన్ని దుర్గాలు ఉండి మాత్రం లాభమేమిటి అన్నాడు శాస్త్రీజీ. ఆ మాటలు వింటూనే షైస్తా ఖాన్ పరమానందము పొంది, శివాజీ ఢిల్లీ పాదుషాకు లోబడి ఉండదలిచిన నాడు మేము యుద్ధాన్ని విరమిస్తాం. ఇంతవరకు మేము ఆక్రమించుకున్న దుర్గాలు మా అధీనంలోనే ఉంటాయి. సింహగడ మరికొన్ని దుర్గాలను శివాజీ మా అధీనం చేయాలి. మిగిలిన దుర్గాలను, ఆ ప్రాంత ప్రదేశాలను శివాజీ ఢిల్లీ పాదుషా దయతలిచి ఇచ్చిన జాగీరులుగా మాత్రమే అనుభవించాలి. ఈ షరతులపై మీ ప్రభువు సంధికి ఒడంబడగలడా అని ప్రశ్నించాడు. సంధి షరతులు తెలుసుకునేందుకే మా ప్రభువు నన్ను ఇక్కడికి పంపాడు. మీ షరతులు ఆయనకు విన్నవిస్తాను. ఒక సంగతి సెలవివ్వండి. ఈ సంధి రాయబారాలు జరుగుతున్నంత కాలం ఇరుపక్షాల యుద్ధ విరమణే కదా అని ప్రశ్నించాడు శాస్త్రీజీ. అది ఎన్నటికీ పొసగదు. శివాజీ ధూర్తుడు, కపటి, చాటుమాటు యుద్ధంలో ఘటికుడు. అతడు మా సంధి షరతులు ఒప్పుకుంటూ పత్రం మీద చేవ్రాలు చేసే వరకు మేము యుద్ధాన్ని కొనసాగిస్తాము. చేతనైతే మీ ప్రభువును అదే చేయమనండి అన్నాడు షైస్తా ఖాన్ రోషంగా. ఆ మాటలు వింటూనే మహాదేవ్జీ న్యాయశాస్త్రి శరీరం క్రోధంతో కంపించింది. కళ్ళు నిప్పులు చెరిగినాయి. అతడు వీటిని బయటికి అగపడకుండా తల వంచుకొని చిన్న గొంతుతో, కాంజీ, షరతులు మా ప్రభువుకు నివేదిస్తాను, సెలవు అంటూ సభాభవనం నుంచి బయటికి వెళ్ళాడు. శాస్త్రీజీ భవనం నుంచి బయలుదేరి ప్రాకారపు ద్వారం చేరే లోపల భవనంలోని ఏ ఏ ద్వారం దగ్గర ఎంతమంది మొఘలాయి భటులు కాపలా ఉన్నారో జాగ్రత్తగా పరీక్షించాడు. ఈ విధంగా అతడు అన్ని దిక్కులు పరికించి చూస్తూ ఉండటం చూసిన మొఘలాయి భటుడు ఒకడు, శాస్త్రీజీ, ఏమై ఎంతగా భవనం పరీక్షించి చూస్తున్నారు అని ప్రశ్నించాడు. మరేం లేదు, మా ప్రభువు తన బాల్యాన్నంతా ఇక్కడే గడిపాడు కదా, ఆ సంగతి జ్ఞాపకం వచ్చి ప్రస్తుతం భవనం ఎలా ఉన్నదో చూస్తున్నాను అంటూ శాస్త్రీజీ ప్రాకారపు ద్వారం దాటి రాజవీధి చేరి జనసమ్మర్దంలో కలిసిపోయాడు. మహాదేవ న్యాయశాస్త్రీజీ రాజవీధి వెంట కొంత దూరం పోయి ఒక దుకాణం ముందు కొంచెం సేపు నిలబడి తనను ఎవరూ వెంబడించి రావటం లేదని గ్రహించి రాజమార్గం విడిచి ఒక సందు వెంట పోసాగాడు. అప్పటికి సూర్యుడు అస్తమించి క్రమక్రమంగా చీకటి వ్యాపించసాగింది. శాస్త్రీజీ ఒక గంట కాలం నగరంలోని ఎన్నో సందుగొందులు తిరిగి చివరకు ఒక ఇంటి ముందు ఆగి మెల్లగా తలుపు తట్టాడు. తలుపు నిశ్శబ్దంగా తెరుచుకున్నది. షైస్తా ఖాన్ సైన్యంలో ఉన్న ఒక మహారాష్ట్ర సేనాని బయటికి వచ్చాడు. శాస్త్రీజీ అతడు నిశ్శబ్దంగా కొంత దూరం నడిచి ఒక పాడుబడిన బావి చుట్టూ ఉన్న చెట్ల గుంపును చేరారు. మిమ్ములను ఎవరూ వెంబడించడం లేదు కదా అన్నాడు ఆ మహారాష్ట్ర సేనాని. అలానే భావిస్తున్నాను. చీకటి పడే వరకు రాజవీధిని నడిచి తర్వాత అనేక సందుగొందులు తిరిగి నీ ఇల్లు చేరాను. సరే, అనుమతి పత్రం లభించిందా అన్నాడు శాస్త్రీజీ. షైస్తా ఖాన్ అనుమతి పత్రం ఇచ్చాడు, కానీ నలభై మంది కన్నా ఎక్కువ సంపాదించలేకపోయాను. మీరు ఆదేశించినట్టుగా రేపు రాత్రి జాము పొద్దుపోయిన తర్వాత పెండ్లి ఊరేగింపు ప్రారంభమవుతుంది. ఊరేగింపులో అంతా కలిసి నలభై మంది, వాళ్ళలో వాద్యగాళ్ళు పది మంది, మీరే పెండ్లి పురోహితులు అన్నాడు సేనాని నవ్వుతూ. భజంత్రీలు ఆకాశం బద్దలయ్యేట్టుగా వాద్యాలు మోగించాలి. అందరూ ఆయుధాలు బహుగుప్తంగా దాచాలి. ఆ విషయంలో జాగ్రత్త. ఇంకా శాస్త్రీజీ మరేమో చెప్పబోయేంతలో రివ్వుమంటూ ఒక బాణం వచ్చి అతడి వక్షస్థలాన్ని తాకి దూరంగా ఎగిరి పడిపోయింది. శాస్త్రీజీ ధరించిన కవచం అతన్ని రక్షించింది. వెంటనే అతడు వస్త్రాల చాటు నుంచి కత్తి బయటికి లాగాడు. అదే సమయంలో ఒక మొగలాయివాడు కత్తి పైకెత్తి చెట్ల చాటు నుంచి బయటికి వస్తూ శాస్త్రీజీపై లంఘించాడు. కనురెప్పుపాటులో శాస్త్రీజీ ఖడ్గం ఆ మొగలాయి గుండెలను దూసుకుపోయింది. వాడు చిన్నగా అరిచి కింద పడిపోయి విలవిలా తన్నుకొని ప్రాణాలు వదిలాడు. మహారాష్ట్ర సేనాని వంగి అతన్ని పరీక్షగా చూసి, వీడు చందాఖాన్, షైస్తాఖాన్ దళనాయకుల్లో ఒకడు. మీరు భవనం వదిలినప్పటి నుంచి వెంబడిస్తూనే ఉన్నాడన్నమాట అన్నాడు. శాస్త్రీజీ ఖడ్గాన్ని తిరిగి దుస్తుల్లో దాస్తూ, అంతే అయి ఉండాలి. బహుశా నేను ఎవరైనది గుర్తించి ఉంటాడు. నన్ను ఒంటరిగా పట్టుకొని షైస్తాఖాన్ నుంచి గొప్ప బహుమతి పొందాలని బయలుదేరి ఉంటాడు. సరే, వీడు చచ్చిన సంగతి రేపు రాత్రి లోపల బయటపడకుండా ఉండటం అవసరం. వీణ్ణి ఈ పాడునూతిలో పడవేయి అన్నాడు. తర్వాత మహదేవ న్యాయశాస్త్రి సేనానికి రేపటి రాత్రికి జరగవలసిన ఏర్పాట్ల గురించి మరికొన్ని సూచనలు చేసి హెచ్చరించి ఆ చీకటిలో పూనా నగరం వదిలి నగర పరిసరాల్లో విడిది ఉన్న మార్వార్ రాజైన యశ్వంత సింహుడి శిబిరం శిబిరానికి వెళ్ళాడు. మహారాష్ట్ర దూత ఒకడు వచ్చినట్టు భృత్యుడు చెప్పగానే యశ్వంత సింహుడు అతన్ని శిబిరంలోకి తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. శాస్త్రీజీ లోపలికి వెళ్ళాడు. లోపల ఒక దీపం వెలుగులో యశ్వంత సింహుడు ఏదో ఆలోచిస్తూ అటు ఇటు పచారు చేస్తున్నాడు. శాస్త్రీజీని చూస్తూనే నవ్వుతూ ఆహ్వానించి అతడికి ఒక ఆసనం చూపి తాను ఒక ఆసనం మీద కూర్చుంటూ, మీ ప్రభువు పంపిన పత్రాలు అందినాయి, విషయం తెలుసుకున్నాను. ఇప్పుడు మరి ఏదైనా నూతన సందేశం తెచ్చారా అని ప్రశ్నించాడు. అలాంటిదేమీ లేదు, కానీ ప్రభువు చింతా సముద్రంలో మునిగి ఉన్నాడు. భవానీదేవి ఆయనను స్వమతస్థులతో యుద్ధం చేయవద్దని శాసించింది. రాజపుత్ర వంశతిలకులు మార్వార్ ప్రభువులు అయిన మీరు ముసల్మాన్ పక్షం వహించి హిందువులతో యుద్ధం చేసేందుకు రావటం ఆయనను ఎంతగానో కలవరపరుస్తున్నది అన్నాడు శాస్త్రీజీ. యశ్వంత సింహుడు ఆ మాటలకు కొంచెం కలవరపడి, బ్రాహ్మణోత్తమ, మీ మాటలు కొంత యుక్తియుక్తంగానే ఉన్నవి. కానీ నేను ఢిల్లీశ్వరుడి అధీనుణ్ణి. మహారాష్ట్రులతో యుద్ధం చేస్తానని ఆయనకు వాగ్దానం చేసి ఇక్కడికి వచ్చాను. అయినా కేవలం ఢిల్లీశ్వరుడి కోసమే నేను యుద్ధం చేయటం లేదు. మీ ప్రభువు కపటాచారి. ఈనాడు చేసిన సంధి నియమాలను రేపు ఉల్లంఘించి దొంగదాడులు చేయటానికి వెరవడు. అలాంటి వ్యక్తితో నేను ఎలా మిత్రత్వాన్ని నిరపగలను అన్నాడు. మహారాజా, అశేష సేనావాహినులు గల aurangajebతో మేము ముఖాముఖి యుద్ధానికి తలపడటమంటే ఆత్మహత్యకు పాల్పడటమే అవుతుంది కదా. సంధి నియమ ఉల్లంఘనలు అంటారా? aurangajeb అందులో అందవేసిన చేయి. ఇందుకు లెక్కకు మించిన తర్కాణాలు నేను ఇవ్వగలను. అసలు విషయం, మా ప్రభువు హిందూ మతోద్ధరణకు పూనుకున్నాడు. తోటి హైందవులైన మీరు ఆయనకు సహాయపడకపోగా తురుష్క ప్రభువుకు సహాయం కావటం మొత్తం మహారాష్ట్ర జాతికి మనస్తాప కారణం అవుతున్నది అన్నాడు శాస్త్రీజీ. బ్రాహ్మణదేవా, మీ తర్కం అమోఘం. కానీ నేను ఢిల్లీశ్వరుడికి అండగా ఉండగలనని ప్రమాణం చేశానే. ఇప్పుడు మాట తప్పటం నీతివంతుల లక్షణం కాదు కదా అన్నాడు యశ్వంత సింహుడు. శాస్త్రీజీ కటువుగా నవ్వి, మహారాజా, aurangajeb విషయంలో ఎవరూ నీతి అవినీతుల గురించిన ధర్మ సూక్ష్మాల్లోకి పోను అవసరం లేదు. అతడు హిందువులపై జిజియా పన్ను విధించాడు. హిందూ దేవాలయాలను నేలమట్టం చేశాడు. వారణాసిలోని విశ్వేశ్వర ఆలయ భాగాలను పెకిలించి అక్కడ మసీదు నిర్మింపజేశాడు. ఈ పనుల్లో ఏ ఒక్కటైనా నీతివంతుడైన వాడు చేయగలడా అని ప్రశ్నించాడు. యశ్వంత సింహుడు క్రోధ కంపిత స్వరముతో, ద్విజేశ్వర, తమరు వాస్తవ పరిస్థితుల్ని చక్కగా నాకు విశదపరిచారు. ఇక చాలు. ఈనాటి నుంచి shivaji నా మిత్రుడు, నేను shivaji మిత్రుణ్ణి. ఇంతకాలంగా హిందూ ద్వేషి అయిన aurangajebను ఒంటరిగా ఎదిరించి పోరిన ఆ shivaji ఇప్పుడు ఎక్కడున్నాడు? ఒక్కసారి ఆయన్ని ఆలింగనం చేసుకొని నా మనోవ్యధను నివారణ చేసుకుంటాను అన్నాడు. మహాదేవ న్యాయశాస్త్రీజీ తన బ్రాహ్మణ వేషాన్ని తీసివేశాడు. అతడి తలపాగా కింద ఉక్కు శిరస్త్రాణం ఉన్నది. పై మీద కాశ్మీర్ శాలువా తొలగించగానే లోపల గల లోహ కవచం బయల్పడింది. అప్పుడతడు, మహారాజా, ప్రచ్ఛన్న వేషంలో తమ సముఖానికి వచ్చినందుకు క్షమించండి. నేను బ్రాహ్మణుణ్ణి కాను, క్షత్రియుణ్ణి. పేరు మహాదేవ న్యాయశాస్త్రి కాదు, shivaji అన్నాడు.
యశ్వంత సింహుడు ఓ క్షణకాలం శివాజీ కేసి ఆనంద ఆశ్చర్యాలతో చూసి తర్వాత అతన్ని గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. ఆ తర్వాత ఆ మిత్రులు ఇద్దరు యుద్ధానికి సంబంధించిన అనేక ముఖ్య విషయాలను గురించి చర్చించుకున్నారు. శివాజీ యశ్వంత సింహుడి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరుతూ, మహారాజా, ఒక చిన్న మనవి. రేపు తమరు ఏ విధంగానైనా సరే పూనా నగరానికి మరికొంచెం దూరంగా శిబిర నిర్మాణం చేసుకోవటం క్షేమకరం అన్నాడు. ఏ కారణం వల్ల క్షేమకరం? రేపు మీరు పూనా నగరాన్ని ఆక్రమించుకోబోతున్నారా అని ప్రశ్నించాడు యశ్వంత సింహుడు. అలాంటిది ఏమీ లేదు. రేపు రాత్రికి నగరంలో ఒక వివాహ మహోత్సవం జరగబోతున్నది. మహారాజులు సమీపంలో ఉంటే ఆ శుభకార్యానికి విఘ్నం కలగవచ్చు అన్నాడు శివాజీ. ఏ శుభకార్యానికి నేను విఘ్నకారకుణ్ణి కాదలసను. యుద్ధ విషయమై మనం మాట్లాడుకున్న పద్ధతుల్లో కార్యసాధన చేసుకోండి అన్నాడు యశ్వంత సింహుడు. బ్రాహ్మణ వేషం ధరించి శివాజీ, తమరు సెలవిచ్చిన రీతిగా అన్ని సంగతులు మా ప్రభువు శివాజీకి తెలియజేయగలను అంటూ శివాజీ చిరునవ్వు నవ్వి శిబిరం బయటికి వచ్చాడు. అవును, నా అభిప్రాయం కూడా అదే, మీ ప్రభువుకు అన్ని సంగతులు తెలియజేయండి అంటూ యశ్వంత సింహుడు పెద్దగా నవ్వాడు. మరుసటి రోజు రాత్రి శివాజీ తన ముఖ్య అనుచరులలో ఇరవై ఐదు మందిని వెంటబెట్టుకుని నిశ్శబ్దంగా సింహగడ దుర్గ ద్వారాలు దాటాడు. ఆ సమయంలో ఒక తరుణ యోధుడు అశ్వారోహి అయి అతన్ని సమీపించి నమస్కారం చేశాడు. శివాజీ అతన్ని గుర్తించాడు. ఆ యోధుడు రఘునాథుడు. రఘునాథ, నీవు ఇక్కడున్నావా? నాతో ఏమైనా మాట్లాడదలిచావా అని శివాజీ రఘునాథుణ్ణి ప్రశ్నించాడు. ప్రభు, నేను తోరణ దుర్గం నుంచి తిరిగి వచ్చిన రోజున నాకు ఏదైనా బహుకరించగలనని మీరు అన్నారు అన్నాడు రఘునాథుడు. అవును, నిజమే. నేనిప్పుడు గొప్ప ప్రమాదకరమైన కార్యనిర్వహణపై పోతున్నాను. బహుమానం అడిగేందుకు ఇదా సమయం అన్నాడు శివాజీ విసుగుపడుతూ. ప్రభు, ఈ ప్రమాదకరమైన పనిలో తమ వెంట ఉండేందుకు నాకు అనుజ్ఞ ఇవ్వండి, అదే నేను కోరే బహుమానము అన్నాడు రఘునాథుడు. వయసులో పిన్నవాడివైనా నిజమైన రసపుత్రుణ్ణి అనిపించావు. సరే, మా వెంట పూనా నగరం రావచ్చును. మనం సింహాన్ని దాని గుహలో జొరబడి వేటాడబోతున్నాం అన్నాడు శివాజీ. ఆ తర్వాత అందరూ పూనా నగరానికి పోయే బాట వెంట బయలుదేరారు. శివాజీ బాటకు ఇరుపక్కల గల రహస్య ప్రదేశాల్లో ముందుగానే కొందరు సైనికులను ఉంచాడు. ఒకవేళ శత్రువులు వెన్నంటి రావటం జరిగితే వాళ్లను ఎదిరించేందుకు అతడు ఈ ఏర్పాటు చేశాడు. రాత్రి జాము పొద్దుపోయేసరికి శివాజీ తన అనుచరులతో నగర ప్రాంతం చేరి అక్కడ ఒక గుబురు చెట్ల చాటున పెళ్లివారి కోసం వేచి ఉన్నాడు. అనుకున్న వేళకు బాజా భజంత్రీలతో పెళ్లి ఊరేగింపు బయలుదేరింది. ఆ ఊరేగింపు తానున్న ప్రదేశానికి రాగానే శివాజీ తన అనుచరులతో పెళ్లి గుంపులో కలిశాడు. ఊరేగింపు రాజవీధి వెంటపోయి షైస్తాఖాన్ విడిసి ఉన్న గృహం ముందు కొంచెం సేపు మేళతాళాలు వాయించి తర్వాత నెమ్మదిగా ముందుకు కదిలింది. పెళ్లి సందడి విని షైస్తాఖాన్ జనానాలోని స్త్రీలు కొందరు గవాక్షాల దగ్గరికి వచ్చారు. పెళ్లి ఊరేగింపు ఆ ఇంటిని దాటిపోగానే శివాజీ తన అనుచరులతో గృహం వెనుక భాగానికి వెళ్లి గోడ దూకి ఆవరణలో ప్రవేశించాడు.
హఠాత్తుగా ఎదురైన ఈ దాడిని ప్రాసాద ముఖ ద్వారం దగ్గర ఉన్న ఇద్దరు కాపలా భటులు ఎదుర్కొనే స్థితిలో లేనేలేరు. వాళ్ళు నిద్రమత్తుతో కులికిపాట్లు పడుతున్నారు. మహారాష్ట్రులు తీరా మీదికి వచ్చేసరికి వాళ్ళు లేచి కత్తులు దూశారు. కానీ శివాజీ అనుచరులు హర హర మహాదేవ్ అంటూ పెద్దగా కేకలు పెట్టి కాపలా వాళ్లను వధించి భవన పైభాగానికి పరిగెత్తారు. ఆ సమయంలో షైస్తా ఖాన్ గదిలో మెత్తని పరుపుల మీద పడుకొని దక్షిణ దేశానికి అంతటికీ తాను సుల్తాన్ అయినట్టు తీయని కలలు కంటున్నాడు. హరహర మహదేవ్, హరహర మహదేవ్ అన్న కేకలు అతడిని నిద్రాభంగం కలిగించినాయి. శివాజీ పూనా నగరాన్ని ఆక్రమించుకొని తన భవనం మీదికి దాడికి వచ్చాడని అతడికి భయం పుట్టింది. జనానా స్త్రీలు తమ తమ గదుల్లో గోలగోలగా అరుస్తున్నారు. షైస్తా ఖాన్ ప్రాణాలతో బయటపడటం ఎలాగా అని ఆలోచించి ద్వారం కేసి పరిగెత్తాడు. అక్కడ మహారాష్ట్ర సైనికుడు ఒకడు కత్తి దూసి నిలబడి ఉన్నాడు. షైస్తా ఖాన్ మరొక వైపుకు పరిగెత్తి తలుపులు తెరిచాడు. ఇద్దరు మొఘలాయి సైనికులు లోపలికి వచ్చారు. అంతలో శివాజీ గదిలోకి ప్రవేశించాడు. షైస్తా ఖాన్ వణికిపోతూ మొఘలాయి సైనికుల వెనక్కి తప్పుకున్నాడు. శివాజీ మొఘల్ సైనికులను ఉద్దేశించి, మీరెందుకు అనవసరంగా చస్తారు, దారి ఇవ్వండి అంటూ ముందుకు నడిచాడు. మొఘల్ సైనికులిద్దరూ ఏ హెచ్చరిక లేకుండా ఒక్కసారి శివాజీ మీదికి లంఘించారు. శివాజీ దృష్టి షైస్తా ఖాన్పై కేంద్రీకరింపబడి ఉన్నది. అతడి ఉద్దేశం ఆ మొఘల్ సేనానిని పారిపోయే అవకాశం ఇవ్వకుండా కత్తికి ఎర్ర చేయాలని. ఆ కారణం వల్ల ఇద్దరు శత్రువులు ఒకేసారి మీదికి ఉరికి వచ్చేసరికి ఓ క్షణకాలం నివ్వెరపోయి అంతలోనే తేరుకొని అందుబాటులోకి వచ్చిన మొఘల్ సైనికుడి తలకు గురిచేసి కత్తి విసిరాడు. వాడు ఆ దెబ్బకు వాడి తల తునా తునకలై కిక్కురుమనకుండా నేలకూలాడు. ఇంతలో రెండవ శత్రు సైనికుడు పక్కకు అడుగు వేసి శివాజీ డొక్కకు గురి చూసి కత్తి విసిరాడు. కానీ కత్తి శివాజీని తాకే క్షణంలోనే శివాజీ అనుచరుల్లో ఒకడు దాన్ని తన కత్తితో కిందికి అణిచి అదే ఊపులో కత్తిని పైకెత్తి వాడి గుండెల్లో బలంగా పొడిచాడు. మొఘల్ సైనికుడు ఒక్క చావుకేక పెట్టి వెనక్కి విరుచుకుపడ్డాడు. తన ప్రాణాన్ని కాపాడిన అనుచరుడు ఎవరా అని శివాజీ పక్కకు తిరిగి చూశాడు. అతడికి నెత్తురోడుతున్న కత్తితో నిలబడి ఉన్న రఘునాథుడు అగుపించాడు. యువయోధుడా, ఆపత్సమయంలో సహాయపడ్డావు, ఈ సంగతి జ్ఞప్తికి ఉంచుకుంటాను అన్నాడు శివాజీ. ఈ లోపల షైస్తా ఖాన్ గవాక్షం నుంచి వేలాడుతున్న పంకా తాడొకటి పట్టుకొని గది నుంచి బయటికి దూకేందుకు జర్రున జారబోయాడు. శివాజీ ముందుకు ఉరికి అతడి కంఠానికి గురిచూసి కత్తి విసిరాడు. కానీ ఆ సరికే షైస్తా ఖాన్ గవాక్షం దిగువకు పోవటంతో కత్తి అతడి చేతి వేళ్లను సమూలంగా నరికివేసింది. ఎలా అయితేనేం ఖాన్ పారిపోగలిగాడు. భవనంలో జరుగుతున్న యుద్ధ కోలాహలం విన్న మొఘలాయి సైనికులు నగరం నుంచి హుటాహుటిగా అక్కడికి రాసాగారు. ఇరవై ఐదు మంది అనుచరులతో అంత పెద్ద శత్రుగణాన్ని ఎదిరించడం ప్రమాద కారణమవుతుందని గ్రహించిన శివాజీ తన అనుచరులతో, మనం వచ్చిన పని నెరవేరింది. ఆత్మరక్షణకే నిలబడలేని ఆ పిరికి షైస్తా ఖాన్ మన దుర్గాల మీద ఇక దాడి చేయలేడు. వెంటనే అందరూ సింహగడానికి బయలుదేరండి అంటూ హెచ్చరించాడు. ఆ హెచ్చరిక వింటూనే మహారాష్ట్ర యోధులు శివాజీ వెనుకగా భవనం నుంచి బయటపడి ప్రధాన ద్వారం దగ్గర ఎదురైన కొంతమంది మొఘలుల మధ్యగా కత్తులతో దారి ఛేదించుకొని భవనం వెనుక చీకట్లో చెట్ల కింద వదిలి వచ్చిన అశ్వాలను అధిరోహించి వేగంగా సింహగడం కేసి దౌడు తీశారు.